రాష్ట్ర ఆడిట్ శాఖకు సంచాలకులుగా ఉంటూ వారి యొక్క సేవలు అందించి, అలాగే రాష్ట్ర ఆడిట్ శాఖ యొక్క కీర్తి కిరీటాన్ని, కీర్తి పతాకాన్ని ఎవరెస్ట్ అంతా ఎత్తుకు తీసుకెళ్ళినటువంటి వ్యక్తి శ్రీ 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 శ్రీమాన్ Marthineni Venkateshwar Rao గారు. పదవీ విరమణ సారు చేసినటువంటి సేవలు అనిర్వచనీయం, అసలు ఎవరికి కూడా అందనంత ఎత్తులో ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే సారు యొక్క సక్సెస్, సారు చేసినటువంటి సేవలు రాస్తే రామాయణం అవుతుంది, వింటే భారతం అవుతుంది. కాళోజీ మాటల్లో చెప్పాలంటే అది ఒడవని ముచ్చట. అలాగే సారును పొగడడం కాదు, సారులో ఉన్నటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పుణికిపుచ్చుకొని అలాంటివన్నింటినీ కూడా మనం రాష్ట్ర ఆడిట్ శాఖ కోసం మనం కూడా కొంతవరకు చేయగలిగితే నిజంగా సార్కు మనం రెస్పెక్ట్ ఇచ్చినట్టు, సారును మనం గౌరవించుకున్నట్టు. పొగడ్తల వల్ల రాష్ట్ర ఆడిట్ శాఖకు ఏమీ రాదు. ఖచ్చితంగా అందరూ సారులో ఉన్నటువంటి సుగుణాలన్నింటినీ కూడా పుణికిపుచ్చుకొని రాష్ట్ర ఆడిట్ శాఖని ఎంతో ఎత్తుకు తీసుకెళ్లే ప్రయత్నం ప్రతి ఒక్కరి భుజాల మీద కూడా వేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సారు యొక్క సుగుణాలు అనేటువంటి ఒక పెద్ద పుస్తకం లాంటివి. అందులో ప్రతి ఒక్క పేజీ కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఒక లెసన్ లాంటివి. అందులో అన్నీ నేను చెప్పలేను. సార్లో ఉన్నటువంటి సుగుణాల్లో నాకు నచ్చినటువంటివి హార్డ్ వర్కింగ్. రాష్ట్ర ఆడిట్ శాఖ కోసం, రాష్ట్ర ఆడిట్ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగులందరి కోసం కూడా తన పడినటువంటి శ్రమను ఎవరు కూడా చెప్పలేరు, ఎవరికి కూడా సాధ్యం కాదు. అంతటి హార్డ్ వర్కింగ్ నేచర్ తనది. అలాగే ఓపిక, ఎలాంటి రిపోర్ట్ అయినా ఏ ఫైల్ అయినా కానీ మొదటి పేజీ నుంచి మొదలు పెడితే చివరి పేజీ వరకు అక్షరం పొల్లుపోకుండా కామాలు ఫుల్ స్టాపులు కూడా సరిగా ఉన్నాయా లేవనేటువంటి చూసేటువంటి ఓపిక సార్కు ఉంది. రాష్ట్ర ఆడిట్ శాఖలో మనం ఆడిటర్గా ఎదగాలన్నా సక్సెస్ కావాలన్నా కూడా ఓపిక అనేటువంటిది ప్రధానమైనటువంటిది. సార్లో ఉన్నటువంటి ఇంకొక సుగుణం ఏంటంటే ప్రతి ఒక్క స్థాయి ఉద్యోగికి సమానమైనటువంటి గౌరవం ఇవ్వడం. ఆఫీస్ సబార్డినేట్ నుంచి మొదలు పెడితే ఆఫీసర్ లెవెల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంతే స్థాయిలో గౌరవం ఇస్తూ చూసుకున్నటువంటి ఆ సభ్యత సారథి. ఇంకా సార్ గురించి చెప్పాలంటే ఎన్నో చెప్పొచ్చు. అలాగే ఎంప్లాయీస్ ఫ్రెండ్లీగా ఉండడం కూడా సార్లో ఉన్నటువంటి ఒక సుగుణం. ఒకానొక సందర్భంలో మన మాజీ డైరెక్టర్ గారు మాట్లాడుతూ, ఒక అసోసియేషన్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తికి అందరితో మేనేజ్ చేయడం, అందరినీ మంచిగా చూసుకోవడం సాధ్యమే, కానీ ఒక డైరెక్టర్గా చేసుకున్న తర్వాత, డైరెక్టర్గా మారిన తర్వాత అవన్నీ సాధ్యం కావని ఉచ్చరించడం జరిగింది సభాముఖంగా. కానీ అసోసియేషన్ లీడర్గా ఉన్న, డైరెక్టర్గా మారినా కూడా ఎంప్లాయీ ఫ్రెండ్లీ అని నిరూపించుకున్నటువంటి ఒకే ఒక వ్యక్తి శ్రీ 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 మన ప్రియతమ సంచాలకులు వారని సగర్వంగా చెప్పుకోవచ్చు. సార్ గురించి మాట్లాడుతుంటే నాకు ఒక పాట గుర్తుకొస్తుంది, పాడకుండా ఉండలేకపోతున్నా. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, అది మీరే మీరే ఓ సారు, మా లీడర్ మీరే మా సారు, అది మీరే మీరే ఓ సారు, మా లీడర్ మీరే మా సారు, నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, అది మీరే మీరే ఓ సారు, మా లీడర్ మీరే మా సారు. సార్, మీరు రిటైర్ అయినప్పటికీ కూడా మా అందరికీ ఎప్పటికీ లీడరే. మీ రిటైర్ అయిన తర్వాత ఉన్నటువంటి జీవితం సంతోషంగా ఆరోగ్యంగా గడవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరిస్తూ.